Sankranti పర్వదినం తర్వాత ఎటువంటి వస్తువులు ఇంట్లోకి తెచ్చుకోవాలి, ఎటువంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోకూడదు, ఏ వస్తువులు ఇంట్లోకి తెచ్చుకుంటే శుభం కలుగుతుంది, ఏ వస్తువులు తెచ్చుకుంటే సంతోషం, ఆరోగ్యం నిండుతుంది, డబ్బు కీర్తి కలుగజేయాలంటే మనం ఎటువంటి వస్తువులు మన ఇంట్లోకి తెచ్చుకోవాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి తర్వాత ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటారు. దానికోసం ప్రత్యేకంగా కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటారు. దీని ద్వారా ఆ ఇంటి సిరి సంపదలు, ధనధాన్యాలు రెట్టింపవుతాయి. ఆ ఇంట్లో అనారోగ్య బాధలనేవే ఉండవు. దారిద్ర్య సమస్యలు వారి దరిచేరు. మరి ఇంట్లోకి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటి? ముఖ్యంగా ఐదు వస్తువులను మనం ఈ సంక్రాంతికి ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. మరి ఆ వస్తువుల్లో మొదటిది తులసి. తులసిని లక్ష్మీ ప్రథమంగా చెప్తారు. లక్ష్మిని తులసి, తులసిని లక్ష్మిగా భావిస్తారు. శ్రేయస్సు, ఆరోగ్యం కావాలన్నా, ఆ ఇంటికి దుష్టశక్తుల నీడ తగలకుండా ఉండాలన్నా, దుష్టశక్తుల కన్ను పడకుండా ఉండాలన్నా, ధనానికి ఏ లోటు లేకుండా ఉండాలన్నా తులసి ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తులసిలో ఆయుర్వేద గుణాలు ఎక్కువగా ఉంటాయి, మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రోజుకు నాలుగు తులసాకులు తినటం వలన అనేక రకాల జబ్బుల నుండి మనం రక్షించుకోవచ్చు. అలాగే మహమ్మారి కరోనా నుండి కూడా మనం కాపాడుకోవచ్చు. వైరల్ వ్యాధుల నుండి తప్పించుకోవచ్చు. తులసి లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదేమో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి తర్వాత ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకొచ్చే ఈ తులసిని ఇంట్లోకి తెచ్చి పెట్టుకోవాలి. దీనివల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం ఆ ఇంట్లోకి దరిచేరుతుంది. ఇక ఈ సంక్రాంతి తర్వాత ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు శ్రీఫలం. ఇదే టెంకాయ. టెంకాయని మనం లక్ష్మీ ఫలంగా భావిస్తాం. కాబట్టి టెంకాయను, అది కూడా ఎండు టెంకాయను ఇంటికి తెచ్చుకోవాలి. దీని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో ఉంచుకోవచ్చు. లేదంటే ఎర్రటి వస్త్రంలో చుట్టి పూజ గదిలో పెట్టుకోవచ్చు. లేదా బీరువాలో, అల్మారాలో మనం డబ్బు దాచుకునే చోట పెట్టుకోవచ్చు. టెంకాయకు అంత విశిష్టత ఏంటంటే సహజంగా దేవుడికి కొడితే కాయ, దీన్నే పుణ్యఫలం అని కూడా అంటారు. పేరుకే టెంకాయ, కానీ దాన్ని కొట్టాక పండులాగా కనిపిస్తుంది.
టెంకాయ ఎంగిల్ లేకుండా సంపూర్ణంగా పెరిగే మొక్క కాబట్టి దీన్ని అదృష్టంగా భావిస్తారు. పూజ చేసేటప్పుడు కలసంలో టెంకాయని పెట్టి అందులో అమ్మవారిని ఆహ్వానిస్తారు. అంత గొప్పది ఈ టెంకాయ. ఈ టెంకాయని మనం ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదంగా ఉంటుంది. మనం ఇంటికి తెచ్చుకునే శుభప్రదమైన వస్తువుల్లో మూడవది తాబేలు. దశావతారంలో తాబేలు మత్స్యావతారం. తాబేలు విష్ణుమూర్తి యొక్క అవతారం. దీనికి ధనాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ధనాకర్షణకు ప్రతి ఇంట్లోనూ ఉపయోగిస్తారు. కాబట్టి వెండి తాబేలును తెచ్చి మన ఇంట్లో నార్త్లో పెట్టుకోవాలి. అదేవిధంగా సౌత్లో కూడా పెట్టవచ్చు. దీనివల్ల ధనాకర్షణ పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లలు కావాలి అనుకునేవారు, సంతాన సమస్యతో ఇబ్బంది పడుతున్నవారు, సంతాన ప్రయత్నాలు చేస్తున్నవారు ఈ సంక్రాంతి తర్వాత ఈ తాబేలును తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అది కూడా ఒక్క తాబేలు కాకుండా రెండు తాబేళ్లు కలిసి ఉంటాయి. అది కూడా ఒక తాబేలు, రెండు పిల్ల తాబేళ్లు ఒకదాని మీద ఒకటి ఉంటున్నట్టు ఉంటాయి. ఇటువంటి తాబేలును తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం వలన సంతానం కలుగుతుంది. సంతానం ఉంటే ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ ఉన్నట్టే. ఇక సంపద కోసం మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు ఏనుగు బొమ్మలు. హిందూ సంప్రదాయంలో మనం ఏ దేవాలయానికి వెళ్ళినా అక్కడ ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీ అమ్మవారికి అటుపక్క ఇటుపక్క రెండు ఏనుగులు తొండం ఎత్తి నీటిని చల్లుతూ ఉండేటట్టు మనకు కనిపిస్తూనే ఉంటాయి. మనం దేవాలయంలోకి వాటిని దాటుకునే వెళ్ళాలి. ఏనుగు లేని గుడి అంటూ ఉండదు. ఆ ఏనుగులు కూడా వాటి తొండాన్ని పైకెత్తుతున్నట్టుగా ఉండాలి, లేదా ఏనుగు తొండం నుంచి నీరు చిమ్ముతున్నట్టుగా ఉంటాయి. ఇటువంటి ఏనుగులు ఇంటికి తెచ్చుకుని పెట్టుకోవడం వలన శుభ ఫలితాలు ఉంటాయి, సంపదను కలిగిస్తుంది. కాబట్టి ఏనుగును కొని ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఆ ఏనుగులు కూడా తొండం పైకెత్తి ఉంచిన ఏనుగులు రెండు తెచ్చుకోవాలి, అనగా జంట ఏనుగులు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏనుగులు తెచ్చుకున్నప్పుడు వాటి తొండం కిందకు ఉండేటట్టు ఉండకూడదు. ఇలాంటి ఏనుగులు ఇంట్లో పెట్టుకోకూడదు. జంట ఏనుగులు ఉండాలి. అవి కూడా తొండాన్ని పైకెత్తుతున్నట్టుగా నీటిని చిమ్ముతున్నట్టుగా ఉంటే ఇంకా మంచిది. దీనివల్ల ధనాకర్షణ పెరుగుతుంది, లాభాలు ఎక్కువగా ఉంటాయి, ధనం వస్తూనే ఉంటుంది ఆ ఇంట్లోకి.
కాబట్టి ఈ సంక్రాంతి తర్వాత ఈ ఏనుగులను, అవి మెటల్తో చేసిన ఏనుగులు కావచ్చు, మట్టితో చేసిన ఏనుగులు కూడా కావచ్చు, వీటిని తెచ్చుకుని మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఇక ఈ సంక్రాంతి తర్వాత ఇంటికి తెచ్చుకుని పెట్టుకోవాల్సిన నాలుగో వస్తువు శంఖము. శంఖంలో పోస్తే నీరైనా అమృతమవుతుంది, తీర్థమవుతుంది అంటారు. శ్రీ మహావిష్ణువు చేతిలో శంఖం ఉంటుంది. శంఖానికి అంతటి ప్రాధాన్యత ఉంది. మిగతా వస్తువులతో పోల్చితే శంఖానికి ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది. శంఖం నుండి వచ్చే వైబ్రేషన్స్ శంఖం నుండి వచ్చే వైబ్రేషన్స్ అనగా సౌండ్తో బ్యాక్టీరియా, వైరస్ కూడా చనిపోతున్నాయని సైంటిఫిక్గా నిరూపణ అయింది. కాబట్టి శంఖాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవటం కాదు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని ఎలా ఉంచాలి అనే విషయాలు కూడా తెలుసుకోవాలి. దాని విశిష్టత చాలా గొప్పది. శంఖము అనేది సనాతన ధర్మంలో పుట్టిన వారికి ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఇవి ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్తో ఆ ఇల్లంతా నిండిపోతుంది. అదేవిధంగా ఆరోగ్య ప్రదాయినిగా ఈ శంఖాన్ని చెప్పుకుంటారు. అయితే దక్షిణామూర్తి శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల శివుని ఆశీస్సులు ఉంటున్నాయని పురాణాలు చెబుతున్నాయి. ఏ శంఖాన్నైనా తీసుకుని ఈ శంఖాన్ని ఇంటికి తెచ్చుకున్నప్పుడు మొదట దాన్ని శుద్ధి చేసి ఉపయోగించుకోవాలి. శుద్ధి అనగా పసుపు నీటితో ఆ శంఖాన్ని శుభ్రం చేసి లేదా పసుపు నీటిని ఆ శంఖం పైన చల్లి ఆ శంఖాన్ని పూజ గదిలో ఉంచుకోవాలి. దీనివల్ల అనేక బ్యాక్టీరియా, వైరస్లు చనిపోతాయి, సంపదను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతికి ఈ వస్తువులు తెచ్చుకుని మీ ఇంట్లో ప్రత్యేకంగా పూజా మందిరంలో పెట్టుకోవడం వలన మీ ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది, అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.